Hello, welcome to Politikos. ఏళ్ల దశాబ్దాలుగా ఉద్యమాలు చేసుకున్నాం, సాధించుకున్న తెలంగాణలో నీళ్లు నిధుల కోసం ఎన్నో పోరాటాలు జరిగినప్పటికీ కూడా ఆ ఉద్యోగాలు సాధించకుండా మా భవిష్యత్తు తలరాత మారుతుంది అని చెప్పేసి కోరుకున్నటువంటి విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా వారు రోడ్డెక్కినటువంటి పరిస్థితులు వచ్చాయి. ఏదైతే గత ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు రేవంత్ సర్కార్ కానివ్వండి, రిలీజ్ చేసినటువంటి గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించి ఇవాల్యుయేషన్లో తీవ్ర లోపాలు జరిగాయి. తెలుగు విద్యార్థులకు ఉద్యోగాలు రానటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆంగ్ల భాష మీద పట్టు ఉన్నటువంటి అభ్యర్థులకే ఉద్యోగాలు వస్తున్నాయి. తెలుగు భాషను ఎందుకు కించపరిచే విధంగా చేస్తున్నారు, మేము మేము జాబులు సంపాదించకూడదా అని చెప్పేసి కూడా ఆవేదనతో బయటకు వచ్చినటువంటి విద్యార్థులు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. వారు ఉద్యోగాలు రాసి ఎవాల్యుయేషన్ జరిగినటువంటి అవకతవకల గురించి కూడా వారు గొంతెత్తుతున్న నేపథ్యంలో వారి అసలు సమస్యలు ఏంటి, ఈ జాప్యానికి సంబంధించినటువంటి అనేక అంశాలను వారితోనే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రో, అసలు ఏం జరిగింది ఈ ఇవాల్యుయేషన్కి సంబంధించి?
నమస్తే.
టీజీపీఎస్సీలో కొంత లోపాలు జరిగినాయి అన్నట్టుగా చెప్తున్నారు. ఏంటి అసలు మీ సమస్య ఏంటి ప్రధానంగా?
ప్రధాన సమస్య ఏంది అని అంటే, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఈ మధ్యలోనే group one prelims mains exam అయిపించి complete చేసి జిఆర్ఎల్ పెట్టడం జరిగింది. ఆ జిఆర్ఎల్ పెట్టిన తర్వాత ఐదు వందల నుంచి ఐదు వందల యాభై మధ్యలో టాపర్స్ యాభై మంది ఉన్నారు. ఆరు వందల నాలుగు వందల అరవై నుంచి ఐదు వందల మధ్యలో టాపర్స్ ఆరు వందల పద్దెనిమిది మంది ఉన్నారు. వీళ్ళందరూ ఈ ఈ ఏడు వందల మంది టాపర్ని చూస్తే ఐదుగురు కూడా తెలుగు మీడియం వాళ్ళు లేరు. కాబట్టి మేము యాజ్ ఏ గ్రూప్ వన్ అభ్యర్థులుగా, తెలుగు మీడియం అభ్యర్థులుగా మేము అనుకున్నది ఏంది అని అంటే, అసలు ఇంతమందిలో తొమ్మిది వేల మంది తెలుగు మీడియం వాళ్ళు ఎగ్జామ్లు రాశారు. కనీసము ఆరు వందల పద్దెనిమిది ఏడు వందల మందిలో కనీసం ఐదుగురు కూడా తెలుగు మీడియం వాళ్ళు లేరు. అంటే అసలు ఇక్కడ ఎక్కడనో అవకతవకలు జరిగినాయి. తెలుగు మీడియం విద్యార్థులకు బయాసిడ్గా తెలుగు మీడియం విద్యార్థులకు మార్కులు ఇవ్వడం లేదు. ఎందుకంటే తొమ్మిది వేల మందిలో తొమ్మిది వేల మందిలో మాతృభాష తెలుగు మీడియంలో ఉండి మేము కంటెంట్ మంచిగా రాయగలిగినప్పటికీ కూడా ఓన్లీ భాషా భేదంతో ఈరోజు మార్కులు ఇవ్వకపోవడం వల్ల మూడు వందల యాభై మార్కులు, మూడు వందల అరవై మార్కులు, మూడు వందల యాభై ఎనభై మార్కులలో ఆరు వందల మంది తెలుగు మీడియం అభ్యర్థులు ఉన్నారు. కానీ నాలుగు వందల అరవై నుంచి ఐదు వందల యాభై మధ్యలో ఆరు వందల మంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఉన్నారు. అంటే ఒక తెలుగు మీడియం అభ్యర్థికి ఒక ఇంగ్లీష్ మీడియం అభ్యర్థికి నూట ఎనభై మార్కుల తేడా వేరియేషన్ వచ్చింది. అంటే ఇంత తేడా ఏ యూపీఎస్సీలో పది సంవత్సరాల మెయిన్స్ పేపర్లు చూసినా, యూపీఎస్సీలో కానీ ఇండియాలో ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో చూసినా కూడా ఇంత వేరియేషన్ అనేది రాలేదు, రాదు. కాబట్టి మేమేమనుకుంటున్నాం అంటే ఖచ్చితంగా ఈ ఈ పేపర్ ఇవాల్యుయేషన్లో అవకతవకలు జరిగిన మాట వాస్తవము. తెలుగు మీడియం విద్యార్థులను అనేది పక్కన పెట్టిన మాట వాస్తవము. కాబట్టి మేము ఈరోజు తెలుగు మీడియం విద్యార్థులను విద్యార్థులుగా ఖచ్చితంగా మేము పేపర్ని రివాల్యుయేషన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
సో తెలుగు రాష్ట్రాల్లో తెలుగు భాష ప్రాథమికంగా ఉన్నటువంటి భాష రాష్ట్రంలో ఎందుకు ఇంత వ్యత్యాసం? ఎందుకంటే ఆంగ్లానికి కానీ తెలుగు మధ్య ఇంత వ్యత్యాసం చూపించడానికి అసలు ప్రధానమైన కారణం ఏమైనా ఉందనుకుంటున్నారు?
అంటే వాళ్ళకు ఒకటే, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం అసలు ఈ ఈ విధంగా వ్యత్యాసం ఎందుకు తీసుకొచ్చారు అనేది ఎవరికీ క్లారిటీ లేదు. కానీ తెలుగు మీద మాత్రం ఒక ఏహమైన భావము, వీళ్ళు చేస్తే వర్క్ చేయరు, లేదు అని అంటే వీళ్ళు ఉద్యమం చేసిన వాళ్ళు, లేదనంటే ఒకవేళ ఇంగ్లీష్ మీడియం పీపుల్కు అమ్ముకోనని ఉండాలి తప్ప ఈ వ్యత్యాసాన్ని ఇప్పుడు ఒక ఒక పరీక్ష ఉంది, ఒక ఒక క్వశ్చన్ ఉంది, ఒక్కొక్క తెలుగు మీడియం క్వశ్చన్కు నేను అదే కంటెంట్ రాస్తా, ఇంగ్లీష్లో అతను అదే కంటెంట్ కంటెంట్ రాస్తాడు. కానీ నాకేమో మూడు మార్కులు, ఆ ఇంగ్లీష్ మీడియం అభ్యర్థికి ఆరు మార్కులు వేసిండ్రనంటే ఈ వ్యత్యాసం అనేది ఈ టీ Telangana public service commission ఇచ్చిన గైడ్ లైన్స్లో లోపం అయి ఉండాలి, లేకపోతే ఇక్కడ ఇచ్చిన ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చిన ప్రొఫెసర్స్ అన్నా వేరే వాళ్ళు అయి ఉండాలి. కానీ అంతే, అట్లయితే ఇంత వ్యత్యాసం వస్తుంది తప్ప వేరే విధంగా చేస్తే చేస్తే ఎట్టి పరిస్థితుల్లో నాకంటే ఒక హాఫ్ మార్క్ ఎక్కువ వస్తుంది, లేదంటే నాకన్నా హాఫ్ మార్క్ ఎక్కువ వస్తుంది. ఎందుకు వాడు పేపర్ ఎవాల్యుయేషన్ చేసే అతను ఒక ఒక వ్యక్తి ఎప్పుడైనా కూడా ఇతని దగ్గర కంటెంట్ ఉందా, క్వశ్చన్కు అనుగుణంగా ఆన్సర్ రాసిండా అనే ఉద్దేశంతోనే వాడు ఆన్సర్కు ఎవాల్యుయేషన్ చేస్తాడు. కానీ ఆ ఆ విధంగా చెయ్యకపోతే మాత్రమే ఇంత తేడా వస్తుంది. ఈ టీజీపీఎస్సీ ఏం గైడ్ లైన్స్ ఇచ్చిందో తెలియదు. ఈ తెలుగు రాష్ట్రాలలో ఆ ఏపీపీఎస్సీ కూడా పోయినసారి ఎన్ తొంభై ఏపీపీఎస్సీ కూడా పోయినసారి తొంభై నాలుగు శాతం పీపుల్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. ఈసారి కూడా ఆ టాప్ ఆరు వందల మందిలో ఐదుగురు అయ్యారు అంటే తొంభై ఆరు శాతం, అంటే main zero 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 nought percentage Telugu medium వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. అంటే T G public service commission inner inner guidelines ఏమో పేరుకేమో తెలుగు Telangana Telugu public service commission, కానీ వాళ్ళు ఇన్నర్ గైడ్లైన్స్ మాత్రం ఇంగ్లీష్ వాళ్ళని మోటివేట్ చేసే విధంగా ఉన్నాయి. అది ఎందుకు చేస్తున్నారు అనేది మాకైతే మాకైతే తెలియదు వాస్తవానికి. ఇది మాత్రం ఇది ఇదే అనుకుంటున్నాం మేమైతే. ఎందుకంటే
సో పేపర్ ఇవాల్యుయేషన్ చేసేటువంటి నిష్ణాతులు ఎవరైనా ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే మన రాష్ట్రానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వారా లేదా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వారు ఉంటారని మీరు భావిస్తున్నారు?
అయితే టీజీపీఎస్సీ ఈ విధమైన ఒక వివిధ రాష్ట్రాల నుంచి నిష్ణాతులను తీసుకొచ్చినాం, వాళ్ళు యూపీఎస్సీ కూడా పేపర్ ఎవాల్యుయేషన్ చేసిరని చెప్పేసి కొంతమంది పేర్లు కాకుండా కొంతమంది సంఖ్య వాళ్ళు టీజీపీఎస్సీ వెబ్సైట్లో పెట్టారు. అయితే మేమేమంటున్నాం అంటే ఎన్విరాన్మెంటల్ సైన్స్కు ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనేట ఆయనకు ఎకానమీ పేపర్ ఆయనతో దిద్దించారు. తెలంగాణ కల్చరు, తెలంగాణకు సంబంధించిన విషయాలు ఎవరో ఏపీ వాళ్ళతో దిద్దించారు. అంటే టీజీపీఎస్సీ వేరే వివిధ రాష్ట్రాల నుంచి తీసుకొచ్చిరని వాళ్ళు చెప్పిర్రు, కానీ తెలంగాణ నుంచి సంబంధించిన ప్రొఫెసర్లు లేరా తెలంగాణ వాళ్ళకు దిద్దించినందుకు. ఇప్పుడు రోబోటిక్ టెక్నాలజీ క్వశ్చన్స్ వచ్చినాయి. అసలు రోబోటిక్ టెక్నాలజీకి సంబంధించిన వాళ్ళని ఎవరితో దిద్దించారు? ఎందుకు అని అంటే రోబోటిక్ టెక్నాలజీకి సంబంధించిన ప్రొఫెసర్లు ఎవరు లేరు అసలు యాక్చువల్గా. ఎవరిని తీసుకొచ్చిర్రు అంటే వీళ్ళు వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చిన అని చెప్తున్నారు, కానీ మాకు దాని మీద నిబద్ధత కలగడం లేదు. వీళ్ళు పేపర్ ఎవాల్యూ ఎవాల్యుయేషన్లో వాళ్ళు సైంటిఫిక్ అప్రోచ్ ఫాలో కాలేదు. వాళ్ళు ఎవరో బయట వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళకి తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేదు అని అంటే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏం గైడ్లైన్స్ ఇచ్చారో తెలియదు, బయట నుంచి ఎవరిని తీసుకొచ్చారో తెలియదు. కానీ మేమంతా నిష్ణాతులను తీసుకొచ్చినామని చెప్పారు. నిష్ణాతులను తీసుకొచ్చినామని చెప్తే ఈ టైప్ ఆఫ్ ఇవాల్యుయేషన్లో నూట ఎనభై మార్కుల తేడా అయితే రాదు.
సో ఏదైతే ఈ ఇవాల్యుయేషన్కి సంబంధించి ఉద్దేశపూర్వకంగానే ఇదంతా జరిగింది అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు, లేదు కొంత లోపం కారణంగా జరిగింది అని చెప్పేసి కూడా మీరు వాదిస్తారు. ఎట్లా ఎట్లా తీసుకోవాలి దీన్ని?
అంటే ఉద్దేశపూర్వకంగా జరిగిందని చెప్పడానికి ఒక కారణం ఉంది. ఎందుకు అనంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసేసి, అసలు యాక్చువల్గా దానికి రీ ఎగ్జామ్ పెట్టమంటే రద్దు చేసేసి ఇంకో కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది, అరవై నోటిఫికేషన్ అరవై పోస్టులు కలిపి. కానీ తర్వాత ఇమీడియట్గా ఏం చేసిందంటే ఆ కొత్త నోటిఫికేషన్లో జియో ట్వంటీ నైన్ అనేది తీసుకొచ్చింది. జియో ట్వంటీ నైన్ అనేది ఉద్దేశపూర్వకంగా తీసుకొచ్చింది కాబట్టి ఆగస్టు వరకు పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. ఫస్ట్ పాయింట్ అది. రెండోది ఏంటి అని అంటే ఆ ఇదివరకు గత నోటిఫికేషన్లో ఏముంది అని అంటే are you belongs to Telangana అనేది ఒక కాలం ఇచ్చిండు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నోటిఫికేషన్లో are you belongs to Telangana అనే కాలం తీసేసిండు. అంటే ఉద్దేశపూర్వకంగా ఇది ఎట్లా డైవర్ట్ చేసుకుంటూ వచ్చిందని నేను చెప్తా ఉన్నా. అయితే జియో ట్వంటీ నైన్ వల్ల ఎస్సీ ఎస్టీ వాళ్ళు చాలామంది నష్టపోయారు. దానివల్ల దాని మీద చాలా వరకు కేసులు జరిగినాయి. ఆ కేసులు కోర్టులో ఏం పట్టించుకోలేదు, అది అయిపోయింది. ధర్నాలు జరిగినాయి, రాస్తారోకలు జరిగినాయి, అరెస్ట్ అయినాము చాలాసార్లు, అది అయిపోయింది. దాని తర్వాత మెయిన్స్ కండక్ట్ చేసిండు. మెయిన్స్ కండక్ట్ చేసిన తర్వాత అంటే ఉద్దేశపూర్వకంగా మెయిన్స్ కండక్ట్ చేసిన తర్వాత రిజల్ట్ చూస్తే ఇది ఫస్ట్ కాంచి ఉద్దేశపూర్వకంగానే అవకతవకలు కావాలని వాళ్ళకు వాళ్ళకి ఇచ్చుకోవడానికి, లేదు అంటే ఒక మీడియాని ఎంకరేజ్ చేయడానికి, లేదు అంటే ఒక టెక్నికల్ అసిస్టెంట్స్ టెక్నికల్గా ఉన్న వాళ్ళకు, అంటే లేదు అంటే ఒక ఆంధ్ర వాళ్ళకి, అంటే ఈ మూడు యాంగిళ్ళల్లో వాళ్ళు ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఈ మూడు యాంగిళ్ళల్లో ఉద్దేశపూర్వకంగా ఫస్ట్ నోటిఫికేషన్ నుంచి అదే అవకతవకలు చేసుకుంటూ వచ్చిర్రు. అది ఇప్పుడు ప్రూవ్ అయింది. ఎందుకు అనంటే టాప్ ఐదు వందల ఆరు వందల మందిలో కూడా ఐదుగురు తెలుగు మీడియం లేనప్పుడు, టాప్ ఐదు వందల మందిలో ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ లోపల లేనప్పుడు, టాప్ ఐదు వందల మందిలో ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళు యాభై మంది కూడా లేనప్పుడు ఇప్పుడు అర్థమైంది. అంటే ఇందులో పక్కా ఉద్దేశపూర్వకంగానే ఈ నోటిఫికేషన్ ఇచ్చిన ఫస్ట్ కాంచి, అప్పుడు టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, ఈ నోటిఫికేషన్ ఇచ్చిన ఈ ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ కాంచి ఉద్దేశపూర్వకంగానే జరిగింది. అది ఇప్పుడు ఖచ్చితంగా ఈ రిజల్ట్ జీఆర్ఎల్ పెట్టినప్పుడు అది బట్టబయలైంది. కా కాబట్టి మేము ఈ రోజు రోడ్డు మీదకి వచ్చేసి ఇది ఇది అన్యాయం అని మేము మేము మీ ద్వారా చెప్తున్నాం.
సో ఈ ఇవాల్యుయేషన్కి సంబంధించి భవిష్యత్తులో ఇప్పుడు మీరు ఆ కోర్టులకు వెళ్ళే అవకాశం ఏమన్నా, చట్ న్యాయంగా పోరాటం ఏమన్నా చేస్తారా ప్రభుత్వాలతో? ఎట్లా ఉండబోతుంది మీ కార్యాచరణ?
మేము ఒక ఒక కార్యాచరణ ఆల్రెడీ మేము కోర్టును అప్రోచ్ అయినాము. అయినప్పుడు వాళ్ళకు ఒక వన్ వీక్ టైం ఇచ్చింది. అంటే ఏంది అసలు ఇందులో ఎలాంటి మీరు ఎవాల్యుయేటర్ని తీసుకొచ్చారు, మాకు డీటెయిల్స్ కావాలని కోర్టు అడిగింది. అఫిడవిట్ ఇవ్వమన్నది, వాళ్ళు ఇస్తామన్నారు.
ఫైనల్గా అసలు ఈ ఎవాల్యుయేషన్కి సంబంధించి ఏమైనా డిమాండ్లు ఉన్నాయా?
ఎవల్యూషన్కి సంబంధించి డిమాండ్ ఏంటంటే ఎవల్యూషన్ అనేది ఫెయిర్గా జరగలేదు అనేది మా ప్రధాన డిమాండ్. ఎవల్యూషన్ ఫెయిర్గా జరిగితే అసలు ఈ విధమైన మార్కులు రావు అనేది మా ప్రధానమైన డిమాండు. ఎవల్యూషన్కు ఒక మీరు ఒక కమిటీ వేయండి, ఆ కమిటీలో ఈ తెలంగాణకు సంబంధించిన ప్రొఫెసర్సు, అందులో తెలుగు తెలిసిన ప్రొఫెసర్సు, ఈ Telangana culture, Telangana history, Telangana economy, Telangana ఎన్విరాన్మెంట్కు సంబంధించిన ప్రొఫెసర్స్ను ఒక తీసుకొని ఒక ఎవల్యూటర్ ఒక కమిటీ వేయండి. ఈ కమిటీ వేస్తే అసలు టాప్ వెయ్యి వెయ్యి మంది పీపుల్ ఉన్న ఆరు వందల ఏడు వందల మంది వెయ్యి మంది పీపుల్ ఉన్న ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇప్పుడు టాప్ ఉన్న వెయ్యి తెలుగు మీడియం వాళ్ళ పేపర్లు తీసుకొచ్చినా చూడండి. అప్పుడు నీ కంటెంట్ బేస్డ్ వేసిర్రా, మీడియం బేస్డ్ వేసిర్రా, అసలు ఏ ప్రాతిపదికన మీ బ్లూ ప్రింట్ ఇచ్చిర్రు, మీ క్వశ్చన్కి అనుగుణంగా మీరు ఇచ్చిన బ్లూ ప్రింట్లో వీళ్ళు వీళ్ళు తెలుగు వాళ్ళు రాసిర్రు రాసిర్రా రాలేదా అది తెలుసుకుంటారు. నువ్వు ఇరవై వేల పేపర్లు దిద్దాల్సిన ప పని కూడా లేదు. నువ్వు టాప్ వెయ్యి మంది అటు ఈ టాప్ వెయ్యి మంది ఈ టాప్ టాప్ వెయ్యి మంది వచ్చిన ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం పేపర్లో దిద్దిరనుకో నీకు ఇమ్మీడియట్గా తెలిసిపోతుంది. మేము ఈ ఈ వేదిక నుంచి ఏం డిమాండ్ చేస్తున్నాం అంటే టీజీపీఎస్సీ కానీ గవర్నమెంట్ కానీ మీరు ఒక ముగ్గురు నలుగురితోటి కూకున్న కూడిన ప్రొఫెసర్స్ కమిటీ వేయండి. వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పర్ట్ అయి ఉంటారు, సోషల్గా ఎకనామికల్గా అంత బాగా ఎక్స్పర్ట్ అయి ఉన్న ఈ కమిటీని వేయండి. వేసి వేసిన తర్వాత వెయ్యి పేపర్లు ఒక పదిహేను రోజులు టైం తీసుకోండి. మాకు కూడా సేమ్ వాళ్ళకు వీళ్ళకి వచ్చిన ఈయనకు వచ్చిన మార్కులు కరెక్టే, నాకు పలాని పలాని పేపర్లో ఇరవై మార్కులు వచ్చినాయి, తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఇరవై ఆరు మార్కులు వచ్చినాయి అనుకో, ఆ ఇరవై ఆరు మార్కులు ఈయన కరెక్టే అని చెప్పమనండి మేము ఒప్పుకుంటాం. కానీ ఒకవేళ ఇది అంటే ఇరవై ఆరు మార్కులు వచ్చినాయి వచ్చినాయి అని ఒకవేళ ఇది చేస్తే మీరు అసలు మీరు మీరు దేనికి ఉంటారు అంటే మీరు మీరు అన్యాయం చేసినట్టే కదా, ఒప్పుకొని మళ్ళీ రీ ఎగ్జామ్ పెడతారా, నువ్వు ఏం చేస్తారా అని చెప్పమని చెప్తున్నాం మేము. ఇది మాత్రం చెప్తున్నాం. Thank you.
Thank you thank you. So right, చూశారు కదా, ఏదైతే ఈ టీజీపీఎస్సీకి సంబంధించి ఇవాల్యుయేషన్లో తీవ్ర లోపాలు జరిగాయని చెప్పేసి వారు కూడా చెప్తున్న నేపథ్యంలో, అయితే ఈ లోపాలు ఎక్కడ జరిగాయి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి నిష్ణాతులు పేపర్ దిద్దడం వల్ల కలిగిన ఒక మూల్యాంకనం కూడా ఇది కావచ్చు. మరోవైపు ఆ రైటింగ్ బ్యూటిఫికేషన్ కానివ్వండి, ఇంకొక వైపు చూసుకుంటే పూర్తిగా కంటెంట్ ఉన్నప్పటికీ కూడా భాషలో అర్ధరహితంగా ఉండడం వల్ల వాళ్ళు దిద్దడంలో కొంత లోపాలు, జాప్యాలు జరిగి ఉండటం, ఈ జాప్యాల కారణంగా ఆంగ్లం రాసించినటువంటి విద్యార్థులకు ఎక్కువ మార్కులు వచ్చాయి. తెలుగు భాషపై పట్టులేనటువంటి నిష్ణాతుల ద్వారా దీన్ని దిద్దడం వల్ల కొంత ఈ మార్కుల్లో తీవ్రమైనటువంటి జాప్యం జరిగింది, తేడాలు వచ్చాయని చెప్పేసి కూడా వారు భావిస్తున్నారు. సో గతంలో ఉద్యమాలు చేసాం, ఈ ఫార్టీ సిక్స్ జీవో కానివ్వండి, ట్వంటీ నైన్ జీవో విషయంలో కూడా మేము ఎన్నో పోరాటాలు చేసి మేము ఆశగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తుంటే ఇక్కడ ఉద్యోగాలు రాకపోవడం అనేది తీవ్ర నిరాశకు గురి చేస్తుంది. ఖచ్చితంగా దీని మీద మేము డిమాండ్లు ఉంచుతున్నాం, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలతో కానివ్వండి, ఇటు కోర్టు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా మా డిమాండ్లను ప్రభుత్వం దృష్టిలోకి తీసుకుని ఇటు కోర్టులు కూడా దీని మీద పునరాలోచన చేయాలి. ఖచ్చితంగా ఎవాల్యుయేషన్కి సంబంధించి ఒక ఒక టీంను కూడా ఏర్పాటు చేసి పూర్తిగా సర్వే చేయించాలని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి తెలంగాణ విద్యార్థులకు సంబంధించి వారికి అన్యాయం జరిగిందని రోడ్ల మీదకి వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వాలు వీటి మీద దృష్టి పెట్టి వీరికి సంబంధించి వీరికి కొంత న్యాయం చేసే విధంగా ఊరట కలిగించేలా వారికి తీపి కబుర్ను అందించాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఈ గ్రూప్ వన్ విద్యార్థులకు సంబంధించిన ఎవాల్యుయేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు update. Cameraman Jayatha Narasimha reporting from press club Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.